ఎమ్మెల్యే గారు పక్కనకు వస్తుంటే ఏంటి నెట్టేసుకొని వెళ్తున్నావు అని చెప్పి ఒక్కొక్కళ్ళు నన్ను వెనక్కి తోసేస్తున్నారు. ఒక చైర్పర్సన్గా నాకు లేదా హక్కు? వేరే వాళ్ళని పిలుస్తున్నారు, నన్నేమో వెనక్కి నెట్టేస్తున్నారు.
75 సంవత్సరాలు పూర్తి చేసుకొని దేశం మొత్తం ఈరోజు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకుంటుంటే ఒక మహిళా ప్రజాప్రతినిధి, మొదటి పౌరురాలైన నాకు ఈరోజు పట్టణంలో అవమానం జరగడం జరిగింది. మున్సిపాలిటీలో జెండా ఎగరవేసే కార్యక్రమంలో ఈరోజు ఉదయం 8:30 గంటలకు సమయం నిర్ణయించి దీనికి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వేరు వేరు పార్టీల వారందరూ కూడా ఈరోజు సమయానికి రాగా ఎమ్మెల్యే గారు ఒకే ఒక్కరు రాలేదనే కారణంతో కమిషనర్ గారు వచ్చిన ప్రజాప్రతినిధులందరినీ కూడా అవమానపరచడం జరిగింది. దీనికి ఒక మహిళా ప్రజాప్రతినిధిగా, పట్టణ ప్రథమ పౌరురాలిగా నేను మీ అందరికీ కూడా మున్సిపాలిటీ తరపున క్షమాపణలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గాంధీ పార్కులోని జెండా ఎగరవేసే కార్యక్రమంలో స్వయంగా ఎమ్మెల్యే గారితోటి కొబ్బరికాయలు కొట్టే విషయంలో ఒక మహిళా ప్రజాప్రతినిధినైన నాకు ఈరోజు సొంత పార్టీ వారు మహిళా ప్రజాప్రతినిధులైనటువంటి ఒక మండల ప్రజాప్రతినిధి అయిన ఎంపీపీ గారికి తోటి, అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారితోటి నాకు ఈరోజు అవమానపరచడం చాలా బాధాకరం. మేము మా కుటుంబ పరంగా, వ్యవసాయ పరంగా, విద్యాపరంగా మేము సరియైన వ్యక్తులమని చెప్పి జనరల్ సీట్ అయినప్పటికీ ఒక బీసీ మహిళకి నాకు అవకాశం ఇచ్చి ఆ తర్వాత అధికార అనధికార వ్యక్తులతోటి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారు ఆ తర్వాత నుంచి మా విధిని మమ్మల్ని నిర్వర్తించుకోలేని పరిస్థితి కల్పించి అవకాశం ఉన్న ప్రతి చోట కూడా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. మున్సిపాలిటీలోని అధికార అనధికార వ్యక్తులందరినీ కూడా కంట్రోల్ చేస్తూ మాకు ఏమాత్రం విలువ లేకుండా ప్రజాప్రతినిధుల పాత్రను మాకు ప్రేక్షక పాత్ర చేస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలో జరిగేటువంటి పార్టీ మరియు అధికార అనధికార కార్యక్రమాలన్నింటిలో కూడా ఒక మహిళా మండల ప్రజాప్రతినిధిని ఇన్వాల్వ్ చేస్తూ మమ్మల్ని అగౌరవపరచడం, మా మున్సిపల్ పాలక మండలిలో చీలికలు తీసుకువచ్చి కనీసం పార్టీ కార్యక్రమాల్లో మా ఫోటోలను కూడా వేయనీయకపోవడం చాలా బాధాకరం. సాధారణంగా సున్నిత మనస్కురాలైనటువంటి నేను, నా భర్త నాకు తోడుగా వస్తుంటే ఆయన్ని రానియకుండా చేయడం చాలా బాధాకరం. భార్యకు తోడుగా రావటం తప్పేంటని నేను అందరి తరపున మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ముఖ్యమంత్రిని కేటీఆర్ గారిని, జగదీష్ రెడ్డి గారిని అందరినీ కూడా నేను అనుభవిస్తున్న మానసిక క్షోభను అర్థం చేసుకోమని వేడుకుంటున్నాను. ఎప్పటి నుంచో నాకు నా భర్తకు జరుగుతున్న అవమానాలు మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. గమనించగలరని మీ అందరి తరపున విన్నవించుకుంటున్నాను. మల్లన్న, ఒక సోదరిగా నిన్ను వేడుకుంటున్నానన్న, మహిళనైన నాపై కక్షగట్టి నన్ను నా భర్తను అవమానపరుస్తూ మాకు మనశ్శాంతి లేకుండా చేయకండి అన్న. మమ్మల్ని మా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకొనియండి అన్న.